మరోసారి నోరు జారిన సీఎం రేవంత్ రెడ్డి. దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ నివాళులర్పించిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం. తీవ్రవాదాన్ని అణచివేయడంలో, దేశ సమగ్రతను కాపాడడంలో మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ అసూలు బాసారని నోరు జారిన రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీ అసూలు బాసారని అనడంలో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న నెటిజన్లు.
దేశాన్ని సమగ్రతను కాపాడడంలో మహాత్మా గాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు అసూలు బాసిండ్రు. వాళ్ళ రక్తం ఈ దేశాన్ని పవిత్రం చేసింది, పునీతం చేసింది. వారి నుంచి స్ఫూర్తి తీసుకోవాలి. తీవ్రవాదాన్ని అణచివేయడంలో, దేశాన్ని సమగ్రతను కాపాడడంలో మహాత్మా గాంధీ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు అసూలు బాసిండ్రు. వాళ్ళ రక్తం ఈ దేశాన్ని పవిత్రం చేసింది, పునీతం చేసింది. వారి నుంచి స్ఫూర్తి తీసుకోవాలి.